జగిత్యాల ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన ఊటూరు నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారోత్సవం జిల్లా కేంద్రంలో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు మైలారపు లింబాద్రి మరియు పట్టణ ప్రముఖులు, మండలాల అధ్యక్ష కార్యదర్శులు, పట్టణ వాడ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, పూర్వ అధ్యక్షులు, పూర్వ గౌరవ అధ్యక్షులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
భక్తితో నిన్ను కొలుతుము, మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మ.
కాబడ్డ శ్రీమాన్ ఊటూరి నవీన్ గారిని పదవి
పాటుపడుతూ సంఘ సభ్యుల నాకు అప్పగించిన
సంఘ సభ్యుల నాకు అప్పగించిన విద్యుత్ కర్త
విద్యుత్
వాడకట్టు వైశ్య సంఘ అధ్యక్షులు జిల్లా ప్రకాష్ గారు, వాణినగర్, అలాగే ఊటూరి మహేష్ గారు, శివవీధి.
సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు
మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన
మిగతా సభా కార్యక్రమం కాగానే మీ అందరినీ పిలుస్తాను. దయచేసి ఓపిక పట్టవలసిందిగా దంపతులు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తున్నాం. Thank you.
పదవి
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం నేను
గా సంఘం యొక్క ఔన్నత్యం కాపాడుతూ
సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ వాసవి మాత సాక్షిగా పదవి పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను.
సంఘం యొక్క వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణము చేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి.
మాజీ పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీమాన్ చంద్ర ప్రధాన కార్యదర్శిగా ఆర్యవైశ్య సంఘం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలతో మన తెలంగాణ ప్రాంతంలోనే వినూతనమైనటువంటి సంఘంగా ఆవిర్భవించాలని మనసా వాచ కోరుకుంటూ వారికి సంపూర్ణమైనటువంటి శక్తిని, యుక్తిని ఆ తల్లి వాసవి మాత ఇవ్వాలని ప్రార్థన చేస్తూ మొట్టమొదటగా వాసవి మాత ప్రార్థన శ్రీమాన్ ఎనభై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల సంవత్సరం వరకు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి ఆదివారం నిర్వహించబడేది. స్వామి సుందర చైతన్య అందజేసినటువంటి సుందర సత్సంగాన్ని అతి సుందరంగా ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు ఒక ఐదు వందల మంది సభ్యులచే ఇక్కడ నిర్వహించబడేది. అందులో పరంపరగా కోరుట్ల మెట్పల్లిలో స్వామి సుందర చైతన్య సుందర సత్సంగాలను స్థాపించాలని ఒక సదుద్దేశంచే.
వారికి సంఘ పక్షాన మరియు మా మాజీ అధ్యక్షులు మంచాల కృష్ణ గారి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కార్యవర్గంలో ఏదైతే నేను ప్రధాన కార్యదర్శి ఉన్న సందర్భంలో జగిత్యాల ఆర్యవైశ్య సంఘ చరిత్రకే తలమానికంగా నిలిచే ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించడం జరిగింది. దానికి సహకరించిన కార్యవర్గ సభ్యులు జగిత్యాల పట్టణంలోని ఆర్యవైశ్య సోదర సోదరి మనందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చేసిన సోదరుడు ఊటూరు నవీన్ మరియు బుడ్డ రాజు కప్ప మన ఏదైతే పిచ్చి శ్రీనివాస్ గారికి కూడా గత కార్యవర్గానికి ఏ విధంగానైతే పట్టణ ఆర్యవైశ్యులందరూ సహకరించారో అదేవిధంగా సహకారం అందించి ఏదైతే ఒక మన ముందు ఉన్న ఒక గొప్ప ఆలోచన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన ఉందో దానికి కూడా అందరూ సహకరించి వీరి పదవీ కాలంలో ఏదైతే ఒక అద్భుతమైన భవనం మేము నిర్మించుకున్నామో అదేవిధంగా అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించుకొని దానితో పాటు పట్టణ ఆర్యవైశ్య ఓటర్ లిస్టును కూడా ప్రక్షాళన చేయాలనే కోణంలో సోదరులు.
ఈ ప్రమాణ స్వీకారాన్ని చేపించినటువంటి లింబాద్రి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి బాధ్యతలను నాపై ఉంచి నన్ను నా ప్రెసిడెంట్గా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలం లోపల నేను ఏదైతే మేనిఫెస్టో పరంగా తెలియపరచడం జరిగిందో ఆ మేనిఫెస్టోని నేను సక్రమంగా నిర్వహిస్తానని, మొదటగా ఇప్పుడు వచ్చే ఏ ఏదైనా కానీ మనం పూజలు చేస్తే ముందుకు మొదటగా వినాయకునికి పూజ చేస్తాం. నా ముందటి బాధ్యతగా వినాయకుడి పూజతోనే నా సంఘ కార్యక్రమాలు సాధించినందుకు చాలా సంతోషపడుతున్నాను. తర్వాత ఆలయ కమిటీ, ఆలయ నిర్మాణం మనం ఒకసారి చేంజ్ చేయాలనే ఆలోచన బాగా గతంలో ఉన్నది. దాన్ని పునర్నిర్మాణానికి కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి ఎన్నికకు నాకు సక్రమంగా నిర్వహించే ఎన్నిక కమిటీ కూడా ఎన్నికల కమిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అయితే ఐక్యమత్యమే మహాబలం, అందరం కలిసి ఉంటేనే, సంఘటితంగా ఉంటేనే సంఘం బలపడుతుందనే ఉద్దేశంతో పెద్దలు ఏదైతే ఉంటుందో ఆ కూర్చున్న కమిటీ వారు ఎవరైతే ఉన్నారో ఏడుగురు ద్వారా మిగతా వ్యక్తులు నాకు నైతిక మద్దతు తెలిపి నాకు నైతిక మద్దతు తెలిపి సంఘ గౌరవాన్ని కాపాడుతూ ముందరకు తీసుకుపోవడానికి వాళ్ళ పాత్ర ఏదైతే ఉందో చాలా గొప్పదని వాళ్ళను శిరస్సులో ఉంచి వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను. సంఘ అభివృద్ధికి వాళ్ళ యొక్క సహకారాన్ని అందించినందుకు, ఈ విధంగా సహకరించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మాట్లాడేది చాలా ఉన్నది, కానీ చేస్తేనే మంచిదనే నా ఉద్దేశం మాట్లాడాలనిపించారు. అంటే అందరికి ఫోటోలకు పని కాకుండా పనికి పని చెప్పారు, పని మీద వాళ్ళ ధ్యాసతోటి ముందుకెళ్లారు. ఈ విషయంలో కూడా ఆలయానికి సంబంధించిన ఎలాంటి ప్రోగ్రాంలో కూడా మహారాష్ట్ర అండ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా ముఖ్య భూమిక వహించారు. కాబట్టి నాకు ఆ విషయం తెలుసు. ఆ విషయాన్ని ద్వారా నేను సన్మానించదలుచుకున్నాను.
జగిత్యాల పట్టణ అధ్యక్షులుగా, కార్యదర్శిగా, సెక్రటరీగా, మన క్యాషియర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఎందుకంటే ఎనిమిది మంది నామినేషన్లు వేసిన అందరినీ కూకుండబెట్టి ఒక చేసిండ్రు, చాలా సంతోషం. ఎందుకంటే తన కూడా ఇప్పుడు ఒకటి వాసవి మాత డెవలప్ చేస్తున్న ఉద్దేశంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మెట్టిపిల్ల యువకులే, కొట్ల యువకులే, ఇప్పుడు జగిత్యాల కూడా యువకులే అయినారు అందరూ. ఇప్పుడు ఎక్కడ చూసినా యువకులు ఉంటున్నారు అందరూ. ఎందుకంటే యువకులు ఉంటేనే వర్క్ జరుగుతుంది. నన్ను కూడా ఏకవీరంగా ఎన్నుకున్నందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా నవీన్ గారు మాట్లాడతా అంటే ఇంకా మాట్లాడతారు, మాట్లాడద్దు మనకు, మన చేతలు కావాలి. నాకు కూడా బాగా మాట్లాడాలి, ఎందుకంటే చేతలు చేతులు కానీ మాట్లాడలేదు. ఇప్పుడు నవీన్ గారు కూడా ముందుకు పోయి ఇంకా కార్యక్రమాలు చేయాలి. అలాగే మన జగిత్యాల పట్టణం జిల్లా ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఒక భవనం నిర్మించాలన్న ఉద్దేశంగా ఉన్నా. మీరందరూ సహాయ సహకారాలు అందించాలి. అన్ని మండలాలు సహకరిస్తున్నారు. ఎందుకంటే మన జిల్లాలో లేదు భవనం. ముప్పై మూడు జిల్లాల మన జిల్లా ప్రథమంగా ఉండాలని నా కోరిక ఉన్నది. నా కోరికను మీరందరూ మన్నించి నాకు సహాయ సహకారం చేయాలని కోరు.